ఈడీ వాళ్ళు ఫైల్ చేసిన కౌంటర్ చూడండి హైకోర్టు ఆఫ్ ఢిల్లీలో ఫైల్ చేసిన కౌంటర్ దీంట్లో డేట్ కూడా చూడండి ఫోర్ ఫైవ్ ఈడీ బైపోయి ఫస్ట్ మీకు అవుట్ సైడ్ చెప్తున్నాం ఈరోజు ఎటువంటి ప్రస్తావన కేసీఆర్ గారి గురించి రాలేదు ప్రస్తావన వచ్చింది రాదు మాగుంట మాగుంట రెడ్డి గురించి దాంట్లో దాని భాగంగానే ఈడీ అడ్వకేట్ కోర్టుకి చదవడం జరిగింది ఇక్కడ చూడండి ఇది మీరు జూమ్ చేసుకుంటే మీకు అర్థం చేస్తా స్టేట్మెంట్ ఆఫ్ రాఘమ్ చిన్నగా పైకి చూడండి మీరు ఇక్కడ చదివితేషన్స్ త్రూ సోయన్సో టు అడ్రస్ గివెన్ బై సోన్సో అండ్ అమౌంట్ ఆఫ్ సోయన్స్ ఆఫ్ సోయన్సోస్ గివెన్ టు గోపీ కుమరన్ హెస్ కొరేటెడ్ ది స్టేట్మెంట్ ఆఫ్ రాఘమ్ అగ్గుటా ఫర్దర్ హీ ఆల్సో రివీల్ దాట్ సో ఇన్స్ టుదర్ అండ్ హెీమ్ ఆఫ్ సోయన్స్ ఆఫ్ సోయం ఆల్ మేట్ హిమ్ హిస్ ఫాదర్ ఇట్ హిస్ ఫాదర్ రెసిడెంట్ ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఈ స్టేట్మెంట్ ఇచ్చింది రెండు గారు రాఘవ్ మాగుంట ఇది మాగుంట వాళ్ళ ఫాదర్ గురించి ప్రస్తావన ఇక్కడ మీరు పైన చూస్తే మాగుంట శ్రీనివాసుడు రెడ్డి ఆయన గురించి వచ్చిన ప్రస్తావనలో ఈడీ ఆర్గ్యూ చేయడం జరిగింది దీంట్లో ఎటువంటి సంబంధం లేదు కేసీఆర్ గారు కేసీఆర్ గారు పేరు కూడా ఎక్కడ రాయలేదు మీరు చూడొచ్చు ఇదంతా ఎక్కడ రాయకుండా తప్పుడు సమాచారం వస్తుంది తప్పుడు న్యూస్ ఛానల్స్లో రిపోర్ట్ అవుతుంది దిస్ ఇస్ టోటలీ మిస్లీడింగ్ తన పేరు ఎక్కడా లేదు దిస్ ఈస్ విత్ ఎవిడెన్స్ టూ డేస్ కింద ఈడీ ఫైల్ చేసిన కౌంటర్ ఇది హైకోర్టులో సో ఐ రిక్వెస్ట్ ఆల్ మీడియా ఛానల్స్ టు డిఫరెంట్ ఫ్రమ్ పోస్టింగ్ ఆల్ దిస్ న్యూస్ ఇటువంటిది ఏమి కోర్టులో జరగలేదు సో తప్పు సమాచారం ఆలోచన తప్పుదో పట్టి అది రాఘవ్ మాగుంటా వాళ్ళ ఫాదర్కి అదే చూపించాను మీరు రాఘవ్ మాగుంటా స్టేట్మెంట్లో మా ఫాదర్కి ఇంట్రడ్యూస్ చేసినా అన్నారు సో ఇట్ ఈస్ రాఘవ్ మాగుంటా ఫాదర్ ఇట్ ఇస్ మాగుంటా శ్రీనివాసులు రెడ్డి నేన రాఘవ రాఘవ ఇంట్రోడ్యూస్ చేశా రాఘవ తన చెప్పాడు తన స్టేట్మెంట్ లో నేను మా ఫాదర్ కి ఇంట్రోడ్యూస్ చేశాను వీళ్ళందన్న అన్నాడు సో ఇది తప్పుదో వట్ిస్తున్నారు వారి పేరు ఎక్కడ రాలేదు కేసీఆర్ గారి పేరు ఇక్కడ రాలేదు ఐ am again ఇట్ వెరీ క్లియర్ clear కేసార్ నివాసంలో మీటింగ్ జరిగిన ఎక్కడ లేదండి మి టోటల్ టీడీ రిప్లై ఇస్తాను అను ఇస్ నో సింగిల్